హాయ్ ఫ్రెండ్స్, హలో. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మేము కూడా చాలా బాగున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, టైలర్స్ యొక్క పరిస్థితుల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. టైలర్స్ వారి యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి అని నా ఎక్స్పీరియన్స్ని కొంత షేర్ చేసుకుంటూ, ఇంకా టైలరింగ్ చేస్తున్న లేడీస్, ముఖ్యంగా ఇంకా లేడీస్ యొక్క పరిస్థితులు ఎట్లా ఉంటాయో నేను నా మాటల్లో చెప్పాలనుకుంటున్నా. నా ఎక్స్పీరియన్స్ కూడా, అంటే నాకు అనుభవమైనవే నా మాటల ద్వారా నేను చెప్పగలుగుతాను. అసలు మేము చూడండి ఫ్రెండ్స్, ఇలా రోజు పొద్దున్నే వచ్చి ఇంకా ఇట్లా టైలరింగ్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు ఇంకా చాలా హ్యాపీగానే ఉంటాం. ఇక్కడ ఉన్నంతసేపు ఎట్లా అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, హాయ్ చెప్పుకుంటూ, తిన్నారా, ఉన్నారా, ఇంకా అని మంచిగా సంతోషంగా కనిపిస్తున్నాం కదా. మేము చూడడానికి ఎట్లున్నాం? ఏమైనా కష్టాలు బాధలు ఉన్నోళ్ళలాగా ఉన్నామా? లేం కదా. మేము చాలా హ్యాపీగా ఉన్నట్టే ఉంటుంది. కానీ ఇంకా పరిస్థితులు ఉంటూనే ఉంటాయి, కష్ట పరిస్థితులు ఉంటాయి. కానీ మేము ఎక్స్ప్రెస్ చేసుకోలేము. ఇంకా కస్టమర్స్ వస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ముందు మా కష్టాలు అట్లా ఫేస్ డల్గా పెట్టుకొని ఇంకా నాకు బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని చెప్పుకుంటూ ఉండలేము. ఇంకా వచ్చిన కస్టమర్తో సంతోషంగా హ్యాపీగా మాట్లాడి, ఏం కుట్టాలి, ఎలా కుట్టాలి, ఈ డిజైన్ పెట్టనా, ఆ డిజైన్ పెట్టనా అని అట్లా మంచిగా వాళ్ళకు ఇంట్రెస్ట్ వచ్చే మాటలు మేము మాట్లాడాలి కస్టమర్తో. ఇంకా హ్యాపీగా మాట్లాడితేనే వాళ్ళు అబ్బా అక్క నాతో బాగా మాట్లాడుద్ది, ఆ అక్కకు నేను ఇవ్వాలి అని మళ్ళీ మళ్ళీ వస్తుంటారు అన్నట్టు. ఆ విధంగా అంటే ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఒక టైలర్ అనే కాదు, ఎవరికైనా కష్టాలు ఉంటాయిలే. కానీ నేను టైలర్ని కాబట్టి నాకు ఈ అనుభవాలు తెలుసు అన్నట్టు. వేరే పనులు చేసుకునే వాళ్ళకి కూడా కష్టపడంది వన్ రూపీ కూడా రాదు, అది నాకు తెలుసు ఫ్రెండ్స్. కష్టపడితేనే పైసలు వస్తాయి, కష్టపడితేనే ప్రతిదీ, ఇంకా కష్టపడితేనే జీతం వస్తుందిలే. కానీ ఇంకా టైలర్స్ గురించే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నేను ఒక టైలర్ని కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని నేను అట్లా షేర్ చేసుకుంటున్నాను అన్నట్టు. ఇక్కడ ఉన్నంతసేపు ఇంకా చాలా ప్రశాంతంగా హ్యాపీగా నవ్వుకుంటూ కస్టమర్స్తో అందరితో మంచిగా ఉంటాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాతకి ఇక చూడండి, మెయిన్ అసలు లేడీస్కి ఎన్ని పనులు ఉంటాయి ఫ్రెండ్స్. అసలు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, వంట చేయాలి, వండాలి, తినాలి, అస్సలు ఓపిక ఉండదు. ఫస్ట్ ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ చైర్లో కూర్చొని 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 మళ్ళీ ఇంటికి పోయి ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి. ఇంకా లేడీస్ కదండి, చేసేటోళ్ళు ఎవరు ఉంటారు, ఇంకా మేమే చేసుకోవాలి. మాది విలేజ్ కాబట్టి మేమే చేసుకోవాలి, మాకు ఎవ్వరు చేసి పెట్టరు కదా. ఇంకా మా పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి ఫుడ్డు స్నాక్స్ అన్నీ రెడీ చేసుకోవాలి, ఇంట్లో వంట చేసుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, గ్రౌండ్ ఊడ్చుకోవాలి, అన్నీ ఊడవడం తూడవడం, ఇంకా అన్ని పనులు చేసుకోవాలన్నట్టు. చాలా టైర్డ్ అనిపిస్తుంటుంది. ఎంత కష్టం అంటే ఇంకా అసలు నైట్ అయ్యేసరికి చాలా ఇంకా బాగా టైర్డ్ అయిపోయినాం అనే అంత టైర్డ్ అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఎంత అంటే ఇంకా ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా నిద్రపోదాము అని నిద్రపోతూ ఉంటాము. మంచిగా టైర్డ్ అయినప్పుడు బాగా నిద్ర వస్తుంటుంది, మంచిగా నిద్రపోతూ ఉంటానులే. కానీ గట్టినే సడన్గా ఇంకా పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ఇక చూసుకోండి కష్టం. నా మా విషయంలో అయితే ఇంకా మా పిల్లలకు ఫీవర్స్ వచ్చినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు, కడుపుల నొప్పులు వచ్చినప్పుడు మధ్యరాత్రి వరకు మెలకుతో ఉండాలి వాళ్ళ కోసం. అంటే వాళ్ళకు చేసుకుంటూ, జ్వరం వచ్చిందనుకోండి తూడ్చుకుంటూ తూడ్చుకుంటూ. మొన్న ఒకరోజు మా పాపకు అంతే అయింది ఫ్రెండ్స్. ఇంకా నేను పొద్దున్న దాకా చాలా టైర్డ్ అయిపోయినా. అసలు ఎట్లా అంటే ఓపిక తినడానికి కూడా ఓపిక లేదు అసలు, తి అస్సలు ఓపిక లేదు. కానీ తినాలి కదా, తింటేనే ఆరోగ్యంగా ఉంటామని నేనే చెప్పిన ఇంతకుముందు వీడియోలో. తప్పదు, తినాలి, తింటేనే ఆరోగ్యంగా ఉంటాం, తింటేనే హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. ఇంకా తప్పదు తినాలి తినాలి అనుకుంటున్నా కానీ పెట్టుకొని తినడానికి కూడా ఓపిక లేదన్నట్టు. ఇంకా అట్లనే అట్లనే అట్లా కూర్చొని ఉండంగానే ఇంకా మా పాపకి స్టమక్ పెయిన్, ఇంకా ఆమెను హాస్పిటల్ తీసుకుపోయి తీసుకొచ్చి ఆమెకంతా అయ్యేసరికి వన్ అయిపోయింది. అంటే ఒంటి గంట అయింది. ఒంటి గంటకి ఇంకా అప్పుడు ఏం తింటాం, ఆకలి అంతా ఆకలి అవుతుంది. అప్పటికి కూడా నాకు ఒంటి గంటకు కూడా ఆకలి అవుతుంది. ఇంకా కానీ ఇంకా అప్పుడు తిన్న డైజెషన్ కాదు. మిడ్ నైట్లో అస్సలు తినొద్దు ఫ్రెండ్స్, ఆకలైనా మంచినీళ్ళు తాగి పడుకోండి. ఎవరైనా అంతే, నేనైనా మీరైనా, అది హెల్త్కి మంచిది. మెయిన్ ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. మధ్యరాత్రి ఇక్కడ ఆకలి అవుతుంది అనేసి ఫుడ్ అస్సలు తినొద్దు. ఇంకా మా పాప మంచిగా నిద్రపోయిన తర్వాతకి మళ్ళీ నేను పొద్దు పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్కి లేచి వంట చేసి పిల్లలకి బాక్సులు పెట్టి ఇంకా స్కూల్కి పంపించి ఇంకా నేను ఇంకా మిషన్ ఎక్కడం జరిగింది అన్నట్టు. అంటే చూడండి, లేడీస్కి అన్నీ చూసుకోవాలి, కుటుంబ వ్యవస్థ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, పండ్లు చూసుకోవాలి, టైలరింగ్ చేయాలి. ఎంత రిస్క్ ఉంటుందంటే ఇంకా డ్యూటీలు చేసేటోళ్ళకి కూడా ఇంతే కష్టం ఉండొచ్చు అనుకుంటా నేను. ఉంటుంది, ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకుని డ్యూటీకి పోవాలి కదా. అసలు అబ్బో, అసలు లేడీస్కి హ్యాండ్స్ అప్ అని నేనే చెప్తా. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నా ప్రతి సమస్యని నేను అనుభవిస్తున్నా కాబట్టి నేను చెప్పగలను. నిజంగా లేడీస్ అసలు చాలా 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 గ్రేట్. ప్రతి ఉమెన్కి నా నమస్కారాలు, నా వందనాలు. నిజంగా అండి, ప్రతి ఉమెన్కి నేను నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే చాలా గ్రేట్ ఉమెన్స్ అసలు. ఎందుకంటే గ్రేట్ అని నేను ఎట్లా చెప్తున్నా అంటే నా ఎక్స్పీరియన్స్లోనే నేను చెప్తున్నా. ఇంట్లో పనులు చేసుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, టైలరింగ్ చేసే వాళ్ళు టైలరింగ్ చేస్తుంటారు, పండ్లకు పోయేటోళ్ళు కూడా అసలు ఎంత కష్టమో పనులు చేసుకుంటూ ఉంటారు.
ఈ విధంగా లైఫ్ని డీల్ చేస్తూ ఉంటాం. ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే ఎంతో సంతోషంగా హ్యాపీగా ఇంకా కుడతా ఉన్నాము కుడతా ఉన్నాము కుడతా ఉన్నాము. ఈరోజు ఎవరెవరు ఎన్నెన్ని కుట్టిరో, నేనైతే చాలా లేట్గా వచ్చిన, ఈరోజు చాలా లేట్గా వచ్చే స్టార్ట్ చేసిన. ఇంకా వాళ్ళు ఎన్ని కుట్టిరు అనేది ఇంకా నేను అడగలేదు. ఇంకా వచ్చినా అట్లా కూర్చున్నా, ఇంకా వీడియో చేద్దామనేసి అట్లా వీడియో పెట్టుకున్నాము. మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అయితే ఇంకా అందరు తిన్నారు ఫ్రెండ్స్, తినే మిషన్ మీద కూర్చున్నారు. పాపం ఇంకా ఈ అక్క వాళ్ళు కూడా ఈడ ఉన్నంతసేపే మంచిగా తింటూ మంచిగా హ్యాపీగా ఉంటారంట. వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితులు ఇంకా వాళ్ళ కష్టాలు అవన్నీ చెప్పుకుంటూ ఉంటే ఇంకా బాధ అనిపిస్తుంటుంది అన్నట్టు. అంటే కష్ట ఇంత కష్టపడుతున్నారు ఉమెన్స్, నిజంగా టైలరింగ్ చేసేవాళ్ళు చేసే వాళ్ళకి నిజంగా చాలా టాలెంట్ ఉండాలి ఫస్ట్, ఆ స్కిల్స్, ఆ మైండ్, అంటే కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ మేము ఎంత చేసుకుంటున్నాం చూడండి. లోపల కష్టం ఉండి బయటికి సంతోషంగా ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. అది కేవలం టైలర్స్కే సాధ్యం, ఇంకొకరికి నిజంగా అది సాధ్యం కానే కాదు. అసలు ఒక బాధ, ఇంట్లో ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్యను లోపల పెట్టుకొని వచ్చిన కస్టమర్తో హ్యాపీగా మాట్లాడాలంటే అది మామూలు విషయం కాదు. నిజంగా ఈ టైలర్స్కి మాత్రమే ఆ విషయాలు సాధ్యమవుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్స్, టైలర్స్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా పొద్దున్న దాకా కుట్టుకొని, ఇంటికి వెళ్ళి వంటలు చేసుకొని పనులు చేసుకొని, ఇదంతా చాలా రిస్క్ అయినప్పటికి కూడా కష్టపడడానికే మేము ముందుకు అడుగు వేస్తూ ఉంటాము. ఎందుకంటే కష్టపడితేనే పైసలు వస్తాయి, పైసలు వస్తేనే పిల్లల్ని చదివించుకోగలుగుతాం. ఇంకా పిల్లలకి ఫీజులు, బుక్స్, మొన్ననైతే మా పిల్లలకి ఓన్లీ బుక్స్కే టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయినాయి ఫ్రెండ్స్. ఆ టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇంకా కట్టుకోవాలి కదా. ఇంకా ఏదో మా హస్బెండ్స్ మా భర్తలు పనులు చేస్తారు, ఇంకా వాళ్ళే ఏం సరిపోతాయి, వాళ్ళ ఫీజులకు సరిపోవు. అంటే వాళ్ళ ఫీజులు ఇంట్లో మెయింటైన్ చేయాలి, ఇంకేదన్నా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇంట్లో అన్నప్పుడు కుటుంబ వ్యవస్థ అన్న తర్వాతకి చాలా ప్రతిదీ డబ్బుతో కూడుకున్న పనులే. ప్రతి పనికి ప్రతి అవసరానికి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే కష్టపడాలి. ఇంకా ఒక్కరే కష్టపడితే ఇంకా ఎక్కువ ఎక్కువ జీతాలు వచ్చేటోళ్ళకి, సాఫ్ట్వేర్లకి, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి అది సాధ్యం కావచ్చు. హస్బెండ్స్ కష్టపడుతుంటే ఇంకా వాళ్ళకి లక్షలలో జీతాలు వస్తే పర్లేదు. ఇంకా మా మధ్యతరగతి కుటుంబాలు లక్షలలో జీతాలు అయితే రావు, తక్కువ తక్కువ ఇన్కమ్సే వస్తుంటాయి. ఇంకా తక్కువ వాటిలల్లో ఒక్కరే చేస్తే అన్నీ ఒక్కరే మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. ఇంకా మా విలేజ్లలో కానీ మధ్యతరగతి ప్రతి కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుంటేనే పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వగలుగుతాం. మేము మెయిన్ కష్టపడేది దేనికంటే ఫ్రెండ్స్, ఏదో ఇంకా సంపాదించుకోవాలి నా ఆశయాలు ఉన్నప్పటికి కూడా ఇంకా అన్నన్ని పైసలు అయితే టైలరింగ్లో ఏం రావు, తక్కువనే వస్తాయి ఒక నెలకు వచ్చేసి. ఇక కుట్టుకునే వాళ్ళు బాగానే కుట్టుకుంటుండొచ్చు, కానీ మా విలేజ్లో మాకు ఇంకా తక్కువే వస్తుంటుంది ఫ్రెండ్స్ గిరాకీ అయితే. రోజుకో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా కుట్టగలుగుతుంటాము. అదైనా ప్రతిరోజు అంటే ఇంకా ప్రతి ఒక్కొక్క రోజు ఓపిక ఉండదు, ఒక్కొక్క రోజు హెల్త్ బాగుండదు, ఒక్కో రోజు జ్వరం వస్తుంది, ఒక్కో రోజు ఊరికి పోతుంటాం. కుట్టినప్పుడు ఇంకా బాగానే కుడుతుంటాం, పెళ్ళిళ్ళ సీజన్లో మంచిగా వస్తుంటుంది. ఇంకా అప్పుడప్పుడైతే ఇంకా రావసలు బ్లౌజులు చాలా తక్కువ వస్తుంటాయి. రోజుకు ఒకటే బ్లౌజ్ కుట్టాల్సిన పరిస్థితులు కూడా చాలా ఎదురవుతాయి. మెయిన్ విలేజ్లలో, పల్లెటూర్లలో చాలా తక్కువ గిరాకీ కుట్టిన సందర్భం. టౌన్లలో అంటే ఖచ్చితంగా వస్తుండొచ్చు, మరి టౌన్లలో అయితే బాగానే కుడతారు కదా, బాగానే వస్తుండొచ్చు. మా విలేజ్ టైలర్స్కి అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు గిరాకీ వచ్చినప్పుడేమో చాలా కష్టపడి కుడతాము, హ్యాపీ హ్యాపీగా ఉంటాం. అప్పుడు ఇంకా పైసలు వస్తుంటాయి కదా, చాలా సంతోషంగా ఉంటాం. మా అంత సంతోషం ఎవ్వరికి ఉండదు. మళ్ళీ ఇంకా ఎప్పుడైతే ఒక్క బ్లౌజు ఇంకా ఎవరన్నా వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటాం, కానీ ఇంకెవ్వరు రానప్పుడు ఇంకా డబ్బులు రావు కదా. ఆ రోజు కుట్టకపోతే పైసలు రావు, పైసలు రాకపోతే డల్గా అనిపిస్తుంటుంది, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, చేతిలో డబ్బులు రాకపోతే ఎట్లుంటుంది చెప్పండి, ఇంకా కొంచెం డల్ అయిపోతూ ఉంటాం అన్నట్టు. ఇంకా విలేజ్లలో విలేజ్లలో కాకపోతే మా పరిస్థితి అయితే మరీ నిరుత్సాహం అయ్యేంత డల్నెస్ మాకు రాలేదు ఇంతవరకు. వచ్చేవాళ్ళు ఉంటారు అన్నట్టు. మా మేము మాకైతే అంతో కొంత గిరాకు వస్తూనే ఉంటుంది. మేము రెగ్యులర్గా ఇంకా కష్టపడుతూ కుడుతూ ఉంటాము, టైంకి ఇస్తూ ఉంటాము, వాళ్ళకి ఫిట్టింగ్ మంచిగా ఇస్తాము. ఇంకా మంచి ఫిట్టింగ్ ఇస్తూ వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళు రాగానే ఒక చైర్ తెచ్చుకోండి కూర్చోండి అని మంచిగా రెస్పెక్ట్, మేము ప్రతి పర్సన్కి రెస్పెక్ట్ ఇస్తాం ఫ్రెండ్స్. నిజంగా టైలర్స్ మేము ఇంకా మా విషయంలో అందరు టైలర్స్ దాదాపు అందరైతే చాలా రెస్పెక్ట్గా ఉంటారు. నిజంగా జెంట్స్ టైలర్స్ కూడా రెస్పెక్ట్గానే ఉంటారు. మా మేమైతే చాలా రెస్పెక్ట్ ఇస్తుంటాం వచ్చిన వాళ్ళని కూర్చో అనడము, ఇంకా ఏం తిన్నరా అక్క, ఏం వంట చేసిర్రు అట్లా మంచిగా వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళతో మచ్చిక చేసుకుంటాం అన్నట్టు. మనుషుల్ని మచ్చికతో మంచిగా మాట్లాడుతూ ఉంటాము. మెయిన్ ఏంటంటే అట్లా మంచిగా మాట్లాడుతూ వాళ్ళకు మెయిన్ ఫిట్టింగ్ కదా, అమ్మో ఈమె అన్ని మాటలు చెప్పుద్ది కానీ కుట్టుడు చక్కగా కుట్టదు అనే పేరు అయితే తెచ్చుకోలేదు మేము. ఇంకా కుట్టుడు చక్కగా కుట్టదు అనేది అయితే ఎవ్వరు ఇంతవరకు అనలేదు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిన ఫ్రెండ్స్, మాకు ఒక్కసారి ఒక్కరు ఒక్క బ్లౌజ్ ఇచ్చిరంటే మాకు రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు. మేము వారిని ఏం బలవంతం చేయం, ఇంకా రండి మా దగ్గర కుట్టించుకోండి, అక్కగప్పుడు కుట్టించుకునేది ఎందుకు ఇప్పుడు కుట్టించుకోవట్లేవు అని అయితే మేము అడగము. వాళ్ళకు వాళ్ళే వస్తూ ఉంటారు అన్నట్టు. ఆ అక్క బాగా కుడుతుంది, ఆ చెల్లె బాగా కుడుతుంది, ఇంకా Ruthu బాగా కుడుతుంది అట్లా ఇంకా వాళ్ళకు తెలుస్తూనే వాళ్ళకు నచ్చుద్ది అన్నట్టు. అంటే వాళ్ళకి నచ్చే విధంగా మేము చేస్తాము.
ఇంకా మా టెన్షన్లో మేము ఉండి హడావిడిగా ఏం కట్ చేయము. ఎంత తొందర ఉన్నా నేనైతే ఫ్రెండ్స్ నా ఎక్స్పీరియన్స్లో నేనైతే ఎంత తొందర అర్జెంట్ ఎక్కడికైనా ఊరికి వెళ్ళాల్సి వస్తుంది, అయినా సరే కొంచెం మైండ్ కాన్సన్ట్రేషన్ తెచ్చుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా కళ్ళు మూసుకొని కాన్సన్ట్రేట్ తెచ్చుకొని ఆ బ్లౌజు ఫ్రీగా కట్ చేస్తా. టెన్షన్ టెన్షన్గా అటు ఇటు మార్కింగ్ సరిగా వేయకుండా అస్సలు కట్ చేయను. కొంచెం కూల్ అయ్యి ఫ్రీ మైండ్ ఫ్రీ చేసుకొని కూల్ అయ్యి దాన్ని కటింగ్ చేసుకొని టక టక స్టిచ్చింగ్ కూడా కొంచెం ప్రశాంతంగా ఒక సాంగ్ పెట్టుకొని కానీ మంచిగా ఒక మోటివేషన్, ఒక ఆ మూమెంట్లో మంచిగా మోటివేషన్ అయ్యే ఒక సాంగ్, అంటే పోతాం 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 అనే టెన్షన్లో కాకుండా ఊరికి వెళ్ళాలి వెళ్ళాలి టైం అవుతుంది టైం అవుతుంది, నో నో అట్లా అస్సలు చేయమన్నట్టు. ఎందుకంటే అట్లా చేయకుండా ఉండడం కూడా టైలర్స్కే సాధ్యం కావచ్చు. మరి ఎందుకో నా మైండ్ సెట్లో ఎట్లుందంటే టైలర్స్ కూడా అట్లా ఉంటుందేమో అనుకుంటున్నా. అర్జెంటు పనులు ఉన్నప్పటికి కూడా మేము అర్జెంటుగా ఒక బ్లౌజ్ ఇవ్వాలంటే వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చేసి వాళ్ళకి డ్రెస్ కానీ ఇంకా వాళ్ళకు చుడి ఇంకా ఏదంటే అది వాళ్ళ వాళ్ళు మాకు ఏదైతే గిరాకీ ఇచ్చిరో అది ఫినిష్ చేసుకోవాలి మేము. అది ఫినిష్ చేసుకొని వాళ్ళ టైంకి వాళ్ళ టైంను మెయింటైన్ చేసుకొని మా పనులు కొంచెం లేటుగా కూడా చేసుకుంటాం అన్నట్టు. వాళ్ళ టైం అంటే వాళ్ళ టైంకి ఇస్తూ ఉన్నప్పుడే ఈ విలేజ్లలో మంచిగా నడుస్తుంటుంది. టైలర్స్ పరిస్థితులు అయితే ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. మరి నిజంగా ఈ మధ్యతరగతి టైలర్స్కి సంతోషం ఉన్నంతసేపు ఉంటుందిలే కానీ ఎప్పటికీ సంతోషం ఉండాలని మా ఆశ ఫ్రెండ్స్. మేమైతే టైలర్స్ సంతోషంగా హ్యాపీగా, మెయిన్ నన్ను హ్యాపీగా ఉంచడము మీకే సాధ్యం. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంట్రెస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. నాకు వ్యూస్ వచ్చినప్పుడు కానీ మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తుంటుంది. అంటే ఇట్లా కూడా మేము ఫ్రీ అవుతుంటాం, ఇంకా మా కాన్సన్ట్రేషను మా మైండ్ అంతా ఫ్రీ అవుతుంటుంది. మీరైతే ఈ వీడియోని పూర్తిగా చూసారు, చూడండి పూర్తిగా. Okay okay bye friends, bye. Last వరకు వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.